Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నిన్ను వీడని నీడను నేనే అన్నట్టు జగన్ వెంట పడుతూనే ఉన్నారు త్రిబుల్ ఆర్. ఎప్పటి నుంచో జరుగుతుంది. గతంలో వైసీపీ ఎంపీగా గెలిచి ఆ పార్టీకి చుక్కలు చూపించిన ఆ రెబల్ లీడర్ అప్పట్లోనే జగన్ అక్రమాస్తుల కేసులను టార్గెట్ చేశారు. సో తాజాగా జగన్ అక్రమాస్తుల కేసులపై ఆ ఉండి ఎమ్మెల్యే దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. జగన్ కేసుల్లో జరుగుతున్న జాప్యానికి సంబంధించి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టి సీబీఐపై అసహనం వ్యక్తం చేసింది. డిశ్చార్జ్ పిటిషన్లకు ట్రయల్కు సంబంధం లేదని, కేసుల విచారణ వేగవంతం చేయాలని ఆదేశాలు ఇచ్చింది. సో జగన్కు పెద్ద షాక్ ఇచ్చింది చెప్పుకోవచ్చు. ఓవరాల్గా తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డు పెట్టుకుని అప్పటి కడప ఎంపీ జగన్ అక్రమాస్తులు కూడబెట్టారన్న ఆరోపణలు గట్టిగా ఉన్నాయి. అతని అక్రమ దందాలపై 2009 నాటి యూపీఏ ప్రభుత్వం వైఎస్ మరణానంతరం సిబిఐ ఈడీ వివరణలకు ఆదేశాలించడంతో కళ్ళు తిరిగే వాస్తవాలు దేశవ్యాప్తంగా జనాలంతా చూశారు. So quid pro quo, suitcase కంపెనీలు, షెల్ కంపెనీలు, మనీ లాండరింగ్ వంటి పదాలు అప్పటి నుంచే పాపులర్ అయ్యి ఎవరూ కలలో ఊహించలేని 1,00,000 కోట్ల రూపాయలు అనే ఫిగర్ అందరికీ షాక్ ఇచ్చింది. ఆ క్రమంలో జగన్పై సిబిఐ 11 కేసులు, ఈడీ 9 కేసులు పెట్టి ఛార్జ్ షీట్లు నమోదు చేసింది. అన్నింట్లో జగన్ A1 నిందితుడే. ఆయన వ్యక్తిగత ఆడిటర్ A2గా ఉన్నారు. 2011లో ప్రారంభమైన అక్రమాస్తుల కేసు విచారణకు సంబంధించి జగన్ 2012లో మే 23, 27వ తేదీన అరెస్ట్ అయ్యారు. దాదాపు 16 నెలలు చంచల్గూడ జైల్లో జీవితం గడిపారు. దాదాపు 10 ఏళ్లుగా ఆయన బెయిల్ పైనే ఉన్నారు. అయితే ఆయనపై కేసుల విచారణ మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. జగన్ అక్రమాస్తుల కేసులో ఇప్పటివరకు 39 క్వాష్ పిటిషన్లు, 95 డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్లపై విచారణ చేసి తీర్పులు ఇవ్వకముందే 6 న్యాయమూర్తులు బదిలీ అయ్యారు. జగన్ బెయిల్పై వచ్చినప్పటి నుంచి కూడా పాదయాత్ర, రాజకీయ కార్యకలాపాలు, ఇతర రకరకాల కారణాలు సాకులు చెప్తూ వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందారు. ఇటు సీఎం అయ్యాక తాను ప్రజాసేవలో నిరంతరం నిమగ్నమై ఉన్నందున భారీ ఆర్థిక లోటుతో ఉన్న ఏపీని కాపాడాల్సిన బాధ్యత తనపై ఉందని హైదరాబాద్కు రాలేనని పిటిషన్ సమర్పించారు. కింది కోర్టు ఈ పిటిషన్ కూడా తిరస్కరించినప్పటికీ హైకోర్టుకు వెళ్లి అనుమతి తెచ్చుకొని కేసుల విచారణ జాప్యం చేస్తూ వచ్చారు. కేసుల్లో అసలు విచారణ ప్రారంభం కాకుండా మాజీ ముఖ్యమంత్రి జగన్ దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్ల ఎత్తుగడ తాజాగా సుప్రీంకోర్టులో చిత్తు అయిపోయింది. డిశ్చార్జ్ పిటిషన్లకు అసలు కేసుల విచారణకు మధ్య సంబంధం లేదని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. కేసుల సత్వరం విచారణకు ఇదివరకే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చామని, కొత్తగా మళ్లీ ఆదేశించాల్సిన అవసరం ఏముందని తేల్చి చెప్పింది. సో విచారణలో ఎందుకు జాప్యం జరుగుతుందో తమకు తెలియడం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. అదే సమయంలో జగన్ అక్రమాస్తుల కేసులో సిబిఐ అఫిడవిట్లో పొందుపరిచిన అంశాలు ఆశ్చర్యంగా ఉన్నాయని సుప్రీంకోర్టు చెప్తుంది. ట్రయల్కు డిశ్చార్జ్ పిటిషన్లు అడ్డంకి కానే కాదని స్పష్టం చేసింది. సర్వోన్నత న్యాయస్థానం గతంలో ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం విచారణ సాగించాలని తేల్చి చెప్పింది సుప్రీంకోర్టు. జగన్ అక్రమాస్తుల కేసు విచారణకు వేగవంతం చేయాలని, కేసుల ట్రయల్ను తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని, జగన్ బెయిల్ రద్దు చేయాలని కోరుతూ కూడా టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఆయన పిటిషన్ వేశారు. సో వాస్తవానికి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు తీసుకుంటే ఆయనపై గతంలో కూడా సిఐడితో అరెస్ట్ చేయించి చాలా చిత్రహింసలు పెట్టిన విషయం అందరూ తెలుసు. సో తాను వైసీపీ ఎంపీ ఉన్నప్పుడే రెండు వేరు వేరు పిటిషన్లు దాఖలు చేశారు త్రిబుల్ ఆర్. వాటిపై ఈ ఏడాది మే 2న సిబిఐ అఫిడవిట్ దాఖలు చేసింది. సో కేసులో నిందితులుగా ఉన్నవారు ఒకరి తర్వాత మరొకరు డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నారని, ట్రయల్స్ కాకుండా అడ్డంకులు క్రియేట్ చేస్తున్నారని, ఆ కేసులో ఉన్న నిందితులంతా కూడా శక్తివంతులేరని సిబిఐ అందులో పేర్కొంది. దానిపై జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. డిశ్చార్జ్ పిటిషన్లకు కేసు విచారణకు ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పింది. సో సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం విచారణ చేపట్టాలని సిబిఐ ఆదేశించింది. తదుపరి విచారణ నవంబర్ 11 వాయిదా వేసింది. ఒకవేళ ఈ లోపల కనుక ఈ సిబిఐ ఏదైతే ఈడీ ఏదైతే ఈ ఇన్వెస్టిగేషన్స్ ఏజెన్సీస్ ఉన్నాయో అవి ఎట్టి పరిస్థితుల్లో యాక్షన్ తీసుకోవాల్సిందే. ఆ అధికారులు ఏదైతే ఆ కేసును డీల్ చేస్తున్నారో, ఏదైతే క్విడ్ ప్రో కానివ్వచ్చు, అక్రమాస్తుల కేసులు కానివ్వచ్చు, షెల్ కంపెనీల కేసులు కావచ్చు, సూట్ కేసు కంపెనీ, ఈ 4 కేసుల్లో ఎవరైతే ఆ అధికారులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసును ముందు జరపాల్సిందే. ఒకవేళ జరపని పక్షంలో ఆ సంబంధిత అధికారులపై కూడా చర్యలు తీసుకునేందుకు సుప్రీంకోర్టు రెడీగా ఉంది. సో వాస్తవానికి త్రిపుల్ ఆర్ వేసిన ఈ పిటిషన్ నిజంగా జగన్ అరెస్ట్ చేయించడానికే అనే చాలా వాదనలు కూడా ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.